భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా జై భీమ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక వినోబానగర్ ప్రాంతంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ surgeon doctor Jadiraju, doctor Eesam Janakiramulu, doctor Kodireka Vasantham, doctor Polisetti Mamatam, doctor Balaji, doctor Nagu, doctor Vikas Raju తదితరులు పాల్గొని వివిధ వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ ఫౌండేషన్ అధ్యక్షులు కోడిరేక మల్లయ్యం, జై భీమ్ యూత్ అధ్యక్షులు గోలి సందీప్, కేవీపీఎస్ నాయకులు పాలడుగు నాగార్జునం, కొండేటి శ్రీను, రెమిడాల పరశురాములు, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి, ఎంఆర్పీఎస్ నాయకులు దైద సత్యం మరియు రిటైర్డ్ సూపరింటెండెంట్ కోడిరేక మట్టయ్యం, ఎస్సీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు మాడుగుల శ్రీనివాస్, జనయత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎండి మునీర్, సిపిఎం పార్టీ నాయకులు డబ్బికర్ మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కర, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర. మనిషిని మనిషిగా చూడని మనుషులల్ల భాస్కర, మలినమంత కడిగిన డాక్టరు
అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా జై భీమ్ ఫౌండేషన్ మల్లయ్య గారు మరి వినోబా నగర్ వారి ఆధ్వర్యంలో ఇవాళ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ అందియాలనే ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మరి ఆ రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి సదుద్దేశంతో ఇవాళ ఉన్నటువంటి డాక్టర్ బి అంబేద్కర్ గారు మరి ఆ రోజు తాను ఏదైతే రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రకంగా ప్రజలకు ఉపయోగపడాలని దాని ఫలాలు నేటికి కూడా అందని పరిస్థితుల్లో ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఇలాంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేసినప్పుడు ప్రజలందరూ కూడా ఈ ప్రాంత ప్రజలు ఉపయోగించుకొని ఆ రకంగా సద్వినియోగం చేసుకోవాలని.
జై భీము యూత్ ప్రెసిడెంట్, సెక్రటరీలు, అలాగే కమిటీ మెంబర్స్ అందరూ కూడా నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఒక మంచి కార్యక్రమం ఇక్కడ మల్లన్న ఆధ్వర్యంలో, జై భీమ్ సంస్థ ఆధ్వర్యంలో చేస్తున్నారు. డాక్టర్లు అందరూ కూడా వచ్చి మరి వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వాస్తవంగా మనం చూస్తున్నాం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఈ సమాజంలో ప్రజాసేవ చేయడానికి అనేక మార్గాలు ఎంచుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి మల్లన్న మంచి ఆలోచన చేశాడు. ఈ జై భీము ఫౌండేషన్ నిర్మించడమే కాదు, దాంట్లో ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆలోచనతోటి మరి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం, అదే రకంగా చదువుకున్నటువంటి విద్యార్థులకు భవిష్యత్తులో విద్యకు సంబంధించినటువంటి అనేక సహాయ సహకారాలు కూడా అందించడం కోసం, అదే రకంగా వాళ్ళకు ఒక మంచి నడవడిక నేర్పడం కోసం ఇక్కడ సెమినార్లు, సదస్సులు అట్లాంటివి జరిపి ఈ సమాజం ముందుకు పోవడానికి మంచి అవకాశం కల్పించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
నగర్లో మరి మా మిత్రుడు సామాజిక శ్రేయోభిలాషి కోరెక్క మల్లయ్య గారి ఆధ్వర్యంలో మరి గత 2-3 సంవత్సరాల కిందనే అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడము, అదేవిధంగా ఇక్కడ జై భీమ్ ఫౌండేషన్ స్థాపించడము, దానిలో భాగంగానే మరి ఆయన నమ్ముకున్నటువంటి అంబేద్కర్ భావజాలాన్ని పిల్లలకు కూడా చెప్పే క్రమం లోపల వాళ్ళ ముగ్గురు పిల్లల్ని కూడా మరి మంచి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న మరి అంబేద్కర్ ఇచ్చిన ఈ రిజర్వేషన్ ఫలాలను మనం అనుభవిస్తూ మన ప్రజలకు కూడా మనం ఎంతో సేవ చేయాలనే ఉద్దేశంతో మరి ఫౌండేషన్ స్థాపించినందుకు ప్రత్యేకించి కోరెక్క మల్లయ్య గారికి నా ప్రత్యేకమైనటువంటి మరి కేవీఎస్ పక్షాన కావచ్చు, డాక్టర్ల పక్షాన కావచ్చు, ఒక బహుజన బిడ్డగా ఆయనకు ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళ పిల్లలు కూడా మరి ఈ ఫౌండేషన్ ద్వారా నాగార్జున గారు చెప్పినట్టు వైద్య శిబిరాలే కాకుండా మరి సామాజిక చైతన్యం కోసం అనేటువంటిది మరి జైభీము ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పాల్గొని ఇప్పుడే కాదు, మీరు ఎప్పుడు ఇక్కడ మేము మిర్యాలగూడలో ఉన్నంత కాలము ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు డాక్టర్లము అందరం కూడా ఎలాంటి క్యాంపులు పెట్టినా కానీ సేవ చేయడానికి మేము రెడీగా ఉన్నాము.
ఈరోజు జై భీమ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నటువంటి జై భీమ్ ఫౌండేషన్ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, ముందుగా వారి కేవీపీఎస్ నల్లగొండ జిల్లా కమిటీ తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ పేదలు అనేక మంది ప్రైవేట్ హాస్పిటళ్ళకు వెళ్ళి వందలాది ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకి ఇది ఒక సద్వినియోగం చేసుకోవడానికి మంచి అవకాశం. ముందు నుంచే మల్లన్నకి సేవా దృక్పథము ఎక్కువ, పట్టుదల కూడా ఎక్కువ. అనేక సేవా కార్యక్రమాలు కూడా వారు చేస్తూ ఉన్నారు.
మిర్యాల జై భీమ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వినోబా నగర్లో ఒక మాస్ ఏరియాలో ఉచిత వైద్య సేవ నిర్వహించిన మల్లన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం. పేదల కోసం మా వంతుగా మేము వైద్య సేవలు ఎక్కడ పెట్టినా కూడా మేము వారికి టైం ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, వారు ఇక్కడ ఈరోజు వైద్య సేవ ప్రారంభం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం. మల్లన్న గారు ఎలాంటి కార్యక్రమం పెట్టినా కూడా మేము ఒక జనయతి ఫౌండేషన్ తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ వారికి వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై భీమ్ జయంతి సందర్భంగా జై భీమ్ ఫౌండేషన్ వారు కోటకి మల్లన్న వారి యొక్క బృందం మొత్తం కూడా ఈరోజు ఇక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం సంతోషకర విషయం. ముఖ్యంగా ముందు అంబేద్కర్ గారు వారు చిన్నతనం నుంచే అంటరానితనంతో చదువుకొని వారు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో చదువుకొని వారి యొక్క స్టాచ్యూని కూడా ఏర్పాటు చేసేటువంటి స్థాయికి వెళ్ళారు. అదేవిధంగా వారు మర్చిపోలేనటువంటి అంబేద్కర్ గారి పేరు మీద ఇక్కడ సంస్థ ఏర్పాటు చేసి కోటెక్క మల్లన్న గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మన డాక్టర్ రాజు గారు, మల్లేశన్న గారు, అదేవిధంగా
మెయిన్గా ఫౌండేషన్ అంటేనే ఒక pay back to the society. Doctor BR Ambedkar కూడా ఎప్పుడైనా కూడా Doctor BR Ambedkar pay back to the society చేయమన్నారు. రాజ్యాంగ ఫలాలు అందుకొని పెద్ద పెద్ద పొజిషన్లో ఉండడం కాదు, దాన్ని సమాజంలోకి తీసుకొచ్చి మంచి మార్గంలోకి తీసుకెళ్ళి పేదలకి, నిరుపేదలకి, నిస్సహాయత కుటుంబాలకి, దళిత బిడ్డలకి, బహుజన బిడ్డలకి, అణగారిన వర్గాలని హెల్ప్ చేయమని చెప్పి దీనికి మేము చాలా అభినందిస్తున్నాము. డాక్టర్ మన మల్లయ్య తాత గారికి, వచ్చిన డాక్టర్స్ అందరికీ, మళ్ళీ సపోర్టింగ్ స్టాఫ్కి, వివిధ నాయకులకి అందరికీ, రాజు డాక్టర్ గారికి, మున్నీర్ డాక్టర్ గారికి, వీళ్ళు ఎప్పుడు చూసినా సామాజికంగా ముందుంటారు కాబట్టి ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి పెట్టి, అంటే ఎక్కడైతే నిరుపేద నిస్సహాయత కుటుంబాలు ఉంటే అక్కడ పెట్టి వాళ్ళ ఉచిత సేవలు అందించడం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం జైభీం ఫౌండేషన్ ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహించడం, నన్ను ఆహ్వానించినటువంటి ఈ ఫౌండేషన్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ దేశంలో ఉన్నటువంటి నిరుపేదలకి నాణ్యమైన వైద్యం అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతా ఉన్నాయి. దానిలో భాగంగా ఇలాంటి ఫౌండేషన్స్ స్వచ్ఛందంగా వారు మరి వారి యొక్క సొంత ఖర్చులతోటి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడాన్ని మరొకసారి వారిని అభినందిస్తా ఉన్నాను. మరి హెల్త్ అండ్ వెల్త్ ఏదైతే కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారో దీన్ని మరి జైభీం ఫౌండేషన్ వారిని మరి ఏప్రిల్ 14 కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయడం కూడా చాలా ఘనమైన కార్యక్రమాలు. వారిని కీర్తిస్తా ఉన్నాం. పేద ప్రజలకు మెరుగైన వైద్యాలు అందించాలని, అదేవిధంగా ఈ ఫౌండేషన్ అనేక కార్యక్రమాలు చేసి రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మన్ననలు కూడా పొందాలని చెప్పి, రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి ఫౌండేషన్లు కూడా గుర్తించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఇవాళ ఎక్కడ పుట్టినాం, ఏ స్థాయి నుంచి వచ్చినాం అనేది కాదు, మనం ఎంతమందికి సేవ చేసినాం, మనం ఎడ్యుకేషన్ పర్సన్ అయిన తర్వాత, మనం డాక్టర్ అయిన తర్వాత, మనం టీచర్ అయిన తర్వాత మనం ఎంతమందికి సేవ చేసినాం అనే ఒక ఆలోచన ప్రకారంగానే ఈరోజు జైభీం ఫౌండేషన్ వారు మంచి హెల్త్ క్యాంపు పెట్టడం చాలా సంతోష విషయం. అట్లాగనే వీరికి సహకరిస్తున్నటువంటి డాక్టర్స్ మొత్తం వీరందరికీ మిర్యాలగూడ నియోజకవర్గం, నల్గొండ జిల్లా ప్రజల తరపున వీరికి జైభీములు తెలియజేస్తా ఉన్నాం.
నిర్వహించాలని మా పిల్లలతోని మేము మాట్లాడుతున్నాం. మాట్లాడుకుంటా ఈ రోజుకు ఈ కళ సాకారం అయినందుకు చాలా సంతోషపడుతున్నాం.
నాగార్జున.
ఎందుకంటే ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. అనేక మంది సామాజిక కార్యక్రమాలు చేస్తుంటారు, నేను చూస్తున్నాం, మనం చేస్తున్నాం, ఎంతో కొంత మనకున్నది మనం ఏదన్నా ఒకటి చేయాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమం చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. అందులో నేను సిపిఎం పార్టీలో పనిచేయటం, తర్వాత కేవీపీఎస్లో పనిచేయటం దగ్గరుండి చూసుకుంటా మరి లాస్ట్కు మనం ఉత్త చేతులతో పోవాల్సిందే, ఎవరన్నా ఏదో ఒకటి చేయాలనే ఆలోచన ఉండి ఈ కార్యక్రమాన్ని పెట్టినాం. అట్లనే ఇక్కడ ఈ బజారు జేబీ యూత్ గిట నేను ఏం చేసినా నాకు వాళ్ళు సహకారంగా ఉంటున్నారు. వాళ్ళు కూడా చైతన్యవంతం కావాలని ఒక ఆలోచన. మనం గిట ఈ కార్యక్రమాలు ఇక్కడనే కాకుండా మరి వేరే స్లమ్ ఏరియాలో పెట్టాలని గిట ఆలోచన ఉన్నది.
మన కోట్రెక్కల మల్లన్న ఇంట్లో.
రాస్తారు.
జై భీమ్ ఆఫీస్ ఏర్పాటు చేసి అన్న ఎంతో సాహసోపేతంగా ఈ యొక్క జై భీమ్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ జై భీమ్ ఫౌండేషన్ ద్వారా బీద విద్యార్థులకైతేమి, హెల్త్ పరంగా ఇబ్బంది పడేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి వారి ఆరోగ్య కొరకు ఇలాంటి కార్యక్రమాలు మరి తీసుకొని అది సమాజంలో ఒక గుర్తింపు పొందే విధంగా ఆర్థిక సహకారాలు కూడా తీసుకొని మంచి విజయపదంలో నడవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జై భీమ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించడం హర్షించదగ్గ విషయం. ఈరోజు పేదల వైద్యం చేయించుకోలేక ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలకు వైద్య సహకారం అందించాలనేటువంటి ఉద్దేశంతో జై భీమ్ ఫౌండేషన్ వారు పెట్టిన ఈ యొక్క వైద్య శిబిరంలో ఎక్కువ మంది వచ్చి వారి యొక్క అనారోగ్యానికి గురవుతున్నటువంటి సమస్యలు చెప్పుకొని సౌకర్యాన్ని ఇక్కడ అందిపుచ్చుకోవాల్సిందిగా కోరుతూ.